నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ పాలపొడి ఎవరు వాడద్దని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఫ్రాన్స్లో లాకాలిస్ తయారు చేసిన ఎన్ఫాస్టార్ శిశు ఫార్ములా ఉత్పత్తులను ముందు జాగ్రత్తగా రీకాల్ చేస్తూ ఉన్నట్లు Kuwait Food and Nutrition Public Authority ప్రకటించింది. వాటిలో ఒక పదార్థంలో సెరులైడ్ ఉన్నట్లు అనుమానించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఎన్ఫోస్టార్ మరియు ఆప్తామిల్కు సంబంధించిన పాలపొడి ఏదైతే ఉందో అది ఎవరు వాడవద్దని చెప్పేసి Public Authority for Food and Nutrition Authority తెలుపుతూ ఉంది. 4 సంవత్సరాల వరకు అన్ని వయసుల చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవరు ఈ యొక్క పాలపొడి వాడద్దని చెప్పేసి వాళ్ళందరికీ రీకాల్ వర్తిస్తుంది. మరియు పిల్లల భద్రతను నిర్ధారించడానికి తదుపరి నోటీసు వచ్చే వరకు తల్లిదండ్రులు ఉత్పత్తులను ఉపయోగించవద్దని చెప్పేసి ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్న ఫోటోలో ఉన్న పాలపొడులు ఏవైతే ఉన్నాయో అవి వాడవద్దని చెప్పేసి పబ్లిక్ అథారిటీ తెలుపుతూ ఉంది. సెరులైడ్ ఉండడం వల్ల ఐర్లాండ్లో ఆప్తామిల్ అడ్వాన్స్ బ్రాండ్ కింద తయారు చేయబడిన కొన్ని పాల పొడులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఉత్పత్తులను దానోన్ స్వచ్ఛందంగా ముందు జాగ్రత్తగా రీకాల్ చేసిందని చెప్పేసి Rapid Alert System for Food and Feed ద్వారా నోటిఫికేషన్ కూడా నివేదించిందని చెప్పేసి ఆహార భద్రతా నిబంధనలకు అనుగుణంగా అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం ప్రారంభించినట్లు అధికారులు తెలియజేశారు. సరఫరాదారులు మరియు పంపిణీదారులతో సమన్వయంతో రీకాల్ విధానాలను పర్యవేక్షించడం, జత చేయబడిన పట్టికలో జాబితాలో చేయబడిన బ్యాచ్ నెంబర్లు కలిగి ఉన్న ఉత్పత్తులను వెంటనే నిలిపివేస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్లో ఆహార భద్రతను నిర్ధారించడానికి మరియు వినియోగదారుల ఆరోగ్యాన్ని కాపాడటానికి సంబంధిత అధికారులతో ఫాలోఅప్ చేస్తూనే ఉన్నామని చెప్పేసి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పేసి Kuwait Food and Nutrition Authority ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా ఇటువంటి పాలపొడులు వాడుతూ ఉంటే కానీ దయచేసి వాడద్దు. ఇండియాలో కూడా ఎవరైనా వాడుతూ ఉంటే కానీ ఈ యొక్క పాలపొడులు ఎవరు వాడద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.